ఎంతసేపు ఇంట్లో పేపర్ చదువుకోవడం, డబ్బులు సంపాదించుకోవడం, ఇంకేంట్రా? మారవు నువ్వు. డబ్బు ఉంటేనే ఆనందం, అది గుర్తుపెట్టుకో. డబ్బు లేని ఇల్లు ఆనందంగా ఉండలేదు. వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళని పట్టించుకోరు. సరే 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 సరే, డబ్బు సంపాదించడంలోనే ఆనందం ఉంటుంది. డబ్బు ఉంటేనే అన్నీ ఉంటాయి, డబ్బు ఉంటేనే సుఖం ఉంటుంది. నీ మాటకే నేను గౌరవిస్తాను, ఓకేనా? సరేనా? కానీ ఒక్క మాట గుర్తుంచుకోరోయ్, పిల్లలు మాత్రం కష్టం విలువ తెలియకుండా పెంచక. కష్టం విలువ తెలిసేలా పెంచితేనే నీ కుటుంబం బాగుంటుంది. ఎప్పుడైతే వాళ్ళ కష్టం విలువ తెలియలేదో నువ్వు చాలా ఇబ్బంది పడే రోజు వస్తుంది. ఈ మాట మాత్రం గుర్తుంచుకో, సరేనా? ఉంటాను రా మరి, బాయ్. కొన్ని సంవత్సరాల తరువాత. నాన్న. ఏంటి నాన్న, ఏం కావాలి చెప్పు నాన్న. నాకు బండి కావాలన్నా. బండా? నీకప్పుడే బండి ఏంట్రా? లైసెన్స్ కూడా రాదు నీకు.